గౌరమ్మ రావు మా ఇంటి దాకా. ముత్యాల గద్దె పీటే నీకు నేను ముంగిటే ఇంచినాను. రావు రావు గౌరమ్మ రావు మా ఇంటి దాకా. పగడాల గద్దె పీటే నీకు నేను పందిటే ఇంచినాను. రావు రావు గౌరమ్మ రావు మా ఇంటి దాకా. చింతాకు వన్నెలోనే నీకు నేను చీరనే ఇంచినాను. రావు రావు గౌరమ్మ రావు మా ఇంటి దాకా. రాగాకు వన్నెలోనే నీకు నేను రైకె చేయించినాను. రావు రావు గౌరమ్మ రావు మా ఇంటి దాకా. సొప్పాకు వన్నెలోనే నీకు నేను సొమ్ము చేయించినాను. రావు రావు గౌరమ్మ రావు మా ఇంటి దాకా. పన్నెండొన్న బంగారము నీకు నేను పట్టడ చేయించినాను. రావు రావు గౌరమ్మ రావు మా ఇంటి దాకా. ముట్టని బంగారము నీకు నేను ముప్పవు చేయించినాను.
ముప్పై ఒక్క వన్న బంగారము
రావు రావు గౌరమ్మ రావు మా ఇంటి దాకా. పుట్ట మీది బంగారము నీకు నేను పుస్తె చేయించినాను. రావు రావు గౌరమ్మ రావు మా ఇంటి దాకా.